భగవద్బంధువులందరికీ నమస్తే. మరి నిన్న శ్రావణ శుక్రవారం రోజున ఎంత అద్భుతంగా అందరూ పూజలు చేసుకున్నారో చూశారు కదా. అయితే ఈ ఫొటోసు సింగపూర్లో ఉన్నటువంటి మా మేనల్లుడు వాళ్ళ గృహంలో అమ్మవారిని అలంకారం చేసుకున్నటువంటి ఫొటోస్ అన్నమాట. ఈ అమ్మాయి మొదటి నుంచి కూడా ఎప్పుడు ఇంత బాగా అమ్మవారిని చేసుకుంటూ ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం అక్కడ ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళు, మన ప్రాంతం వాళ్ళు, వాళ్ళకి పరిచయమైన వాళ్ళందరినీ పిలిచి దాదాపు 5-6 రోజులు ఈ అమ్మవారి వేడుకలు చేసుకుంటుంది అన్నమాట. శ్రావణ మాసంలో ప్రత్యేకంగా చేసుకుంటుంది. ఈ అలంకార వస్తువులన్నీ మన బంగారం సొమ్ములు దాచిపెట్టుకున్న దానికంటే కూడా విలువగా వీటన్నిటిని దాచిపెట్టుకుంటుంది అన్నమాట. ఇకపోతే వీళ్ళు కల్పవృక్షం కింద సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర ప్రభువు ప్రతిమలు అన్నమాట. అవి కూడా చాలా ఇష్టంగా చక్కగా డెకరేట్ చేసుకుంటుంది. ఇది ఇక చూసారుగా, మీరు అందరు గుర్తుపట్టే ఉంటారు, భువనేశ్వరి అమ్మవారు అప్పాపురం గ్రామంలోని అమ్మవారి అలంకారం ఫోటో. ఇక తరువాత ఇది ఏమో అదే అప్పాపురం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ పోలేరమ్మ దేవస్థానంలో అమ్మవారికి చేసిన అలంకారం. అయితే ఈ విచిత్రం ఏమిటంటే ఈ రెండు దేవాలయాల్లో కూడా మరి రెండు టీమ్స్ మహిళలే ఈ అలంకారం దగ్గర నుంచి ప్రతిదీ నిర్వహించుతారనమాట. ఎంత బాగా కలిసిమెలిసి ఉంటారంటే ఇక్కడ పూజ పారాయణాలకు అటు నుంచి అందరూ వస్తారు, మళ్ళీ అక్కడికి ఇక్కడ వీళ్ళు వెళ్ళటం చాలా బాగుంటుంది. అది ఒక అద్భుతమైనటువంటి కోఆర్డినేషన్ తోటి ఉంటుంది ఇక్కడ కార్యక్రమం కూడా. ఇవి కూడా మీరు చూస్తారని పెడుతున్నాను. మరొకసారి మరి శ్రావణ మాస శుభాకాంక్షలు.